మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఎవరికి వేరవ్వాలి? మూర్ఖులగు, మూర్ఖులగు ఈ తరం వారు ఎలాంటి వాళ్ళు? మనిషి చచ్చిపోయి పండుకొని ఉన్నారు, చావు అక్కడ ఉంది. ఈ మూర్ఖ జనం ఏమనుకుంటుంది? అయ్యో వీడు చచ్చిపోయాడు, మాలో తిరిగాడు, ఈ రోడ్డు మీద తిరిగాడు, ఇంటిలో కూర్చున్నాడు, ఈ ఇంటిలో ఉన్నవాడు, ఇన్ని రోజులు మాతో ఉన్నవాడు చచ్చిపోయాడు, ఈడే చచ్చిపోయాడు అంటే రేపు నా స్థితి ఏంటని ఆలోచిస్తున్నారా? వెంటనే 4 బిందెలు నీళ్ళు తీసుకొచ్చి వాడి మీద పోయండి. వాడు భార్యను తీసుకొచ్చి 4 పూలు పెట్టండి, వాడిని అలా కూర్చొని పెట్టండి, ఆ యొక్క వాళ్ళిద్దరు కూర్చొని పెట్టి స్నానాలు చేయండి. ఏంటిది మూర్ఖపుతనం? ఒక బైక్ కొంటారు, దానికి నిమ్మకాయ కడతారు, ప్రార్థన చేయిస్తారు, పాస్టర్లను పిలిచి ప్రార్థన చేయించుకుంటారు, దానికి నిమ్మకాయ కడతారు, తన భార్యను ఎదురుగా రమ్మంటారు. ఏ జనం ఈ జనం? మూర్ఖ జనం.